रिमझिम रिमझिम रमजान, ओंगोल में सबसे सस्ता दुकान, आपका मन पसंद अंबिका फैशन मॉल में रमजान के लिए ताजा माल, हर फ्लोर में ऑफर्स पे ऑफर्स, सस्ते में खरीदो, दिल खुश ईद। ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కొనుగోలుపై ఏడు వందల ఎనభై ఆరు రూపాయల Ramzan special triple R white kurta pyjama free. ఐదు రేయాన్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, stylish Alia cut three piece churidar తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ట్రెండీ గరారా షరారా కలెక్షన్స్ పై up to thirty one percent discount. Ramzan special Naira cut తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, party wear crop tops, bridal half saris, long frocks pi up to thirty one percent off. Three branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది, men's cotton pants one plus one పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, one plus one youth stylish ankle jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, మూడు క్యాజువల్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, one plus one rare rabbit print shirts పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, మూడు బాయ్స్ జీన్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు బాయ్స్ బీచ్ ప్రింట్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, boys suits, sherwanis, Modi coats pi up to thirty one percent discount. Girls short frocks తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు గర్ల్స్ వెస్ట్రన్ టాప్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, గర్ల్స్ గరారా షరారా collections pi up to thirty one percent discount. Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.
Ongole సమతానగర్లో YSR Congress party ఎన్నికల ఇంటింటి ప్రచారం సందర్భంగా తలెత్తిన సమస్య ఘర్షణగా మారి తీవ్ర ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. సమతానగర్ హేమశ్రీ అపార్ట్మెంట్స్ నివాసి చప్పిడి ప్రభావతి, ఆమె కుమారులు వెల్లడించిన వివరాల మేరకు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి కోడలు బాలినేని శ్రీకావ్య తమ ఇంటికి ప్రచారానికి వచ్చినప్పుడు వారి వెంట వాలంటీర్ సుజనాప్రియ ఉండటంతో తాము అభ్యంతరం చెప్పామని, దీంతో అక్కడే ఉన్న వైసీపీ నాయకులు గోలి తిరుపతిరావు, గంటా రామానాయుడు, కళ్యాణ్ రెడ్డితో పాటు పలువురు తనపై, తన కుమారులపై దాడి చేసి కొట్టారని చెప్పారు. ఈ విషయాన్ని ముప్పై ఏడో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మేడికొండ మోహన్ రావుకు ఫోన్ చేసి చెప్పగా మోహన్ రావు వచ్చి తమను పరామర్శించి అపార్ట్మెంటు కిందకు వెళ్లిపోయారని చెప్పారు. ఇదిలా ఉండగా ఈ విషయాన్ని తమ నాయకుడు దామచర్ల జనార్దన్కు ఫోన్లో చెప్పగా నేను వస్తున్నాను అని చెప్పడంతో జనార్దన్ కోసం రోడ్డుపై వేచి చూస్తుండగా ఇక్కడ మీకేం పనిరా అంటూ ఒక్కసారిగా పెద్ద ఎత్తున తనపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచి చంపుతామని బెదిరించారని మేడికొండ మోహన్ రావు తెలిపాడు. ఈ నేపథ్యంలో సమాచారం తెలుసుకున్న తెలుగుదేశం వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో సమతానగర్కు చేరుకుని సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకుంటూ కవ్వింపు చర్యలకు దిగటంతో అప్పటికే అక్కడికి చేరుకున్న డీఎస్పీ కిషోర్ కుమార్, సర్కిల్ ఇన్స్పెక్టర్లు భక్తవత్సల్ రెడ్డి, లక్ష్మణ్ తమ సిబ్బందితో కలిసి అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయితే పెద్ద సంఖ్యలో అక్కడ ఇరు పార్టీ శ్రేణులు గుమిగూడటంతో కొద్దిసేపు భయానక వాతావరణం నెలకొంది. అనంతరం మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సమతానగర్కు వచ్చి బాధితులు చప్పిడి ప్రభావతి, ఆమె కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పారు. మోహన్పై జరిగిన దాడిని అడిగి తెలుసుకున్నారు.
మా మహిళల్ని వచ్చి ఇంటికి పోయి దౌర్జన్యం కొట్టాడని మేము పోయి అడగటానికి వస్తే మా మీదకి ఒక యాభై మంది వచ్చి ముక్కోమ్మడిగా దాడి చేసి దాడి చేసి భయంకరంగా కొట్టి మమ్మల్ని అవసరమే మేము చంపి దిగుతామని చంపుతామని బెదిరించి, ఏ నిన్ను తిరగనీను, మీరు ఏమనుకుంటున్నారు అని బెదిరించిపోతున్నారు ఈ వైసీపీ గోండానాయాళ్ళు.
ఆగండ్రా స్వామి, ఒక్కడి మీద ఇంతమంది పడకూడదురా, తప్పు రాది, తప్పు రాది, రండ్రా, తప్పు రాది, పాండ్రా, పాండ్రా, తప్పు రాది, పాండ్రా, ప్లీజ్ రా, రే పాండ్రా అన్నానా, పాండ్రా రే, పాండ్రా.
ఇంతకు నాలుగంతలు ఏది మేము చర్యలు తీసుకుంటాము, ఎవరిని వదలము. నా మీద చేయాల్సిన వాళ్ళని మొత్తాన్ని ఎవరిని వదిలే పనే లేదు. వచ్చి ఇంటికి పోయి దౌర్జన్యం కొట్టాడని మేము పోయి అడగటానికి వస్తే మా మీదకి ఒక యాభై మంది వచ్చి ముక్కోమ్మడిగా దాడి చేసి దాడి చేసి భయంకరంగా కొట్టి మమ్మల్ని అవసరమై మేము చంపి తగ్గుతామని చంపుతామని బెదిరించి, ఏ నిన్ను తిరగనీను, మీరు ఏమనుకుంటున్నారు అని బెదిరించిపోతున్నారు ఈ వైసీపీ గోండారాయాళ్ళు.
ఇటువైపు సరిగ్గా కొంచెం అంత క్లాత్ ముప్పై మంది పైన
అబ్బాయిలే ఉన్నారు, ముప్పై నలభై మంది మహిళలు ఉన్నారు సార్. మెయిన్ యాభై మంది యూత్ మొత్తం అందరూ జస్ట్
ఆయన పోలీసులు నన్ను క్లియర్గా చంపుతానని చెప్పాడు.
మీరు నైట్
నలుగురు ఐదుగురు పైన మామూలుగా అందరు నన్ను
ఇప్పుడు మన పక్కన బాబా ఆర్మీ బాబా పిల్లలు ఉన్నారు, అబ్బాయి కూడా చెప్పాడు వాళ్ళని చంపేస్తాము, రెండో ఫ్లోర్ లో ఉన్నారు, బయటికి ఎక్కడికైనా పోయి దాక్కోమని చెప్పు, మీ జనార్దన్ కాదు ఎవడొచ్చి ఏం చేయడు అని చెప్పి బెదిరించేసాడు.
మన వాచ్మెన్
మమ్మల్ని అయితే చంపేస్తారు అన్న వాళ్ళు, నువ్వేం చేస్తున్నావు
తీసుకొని
అన్న లేదన్న, నన్ను చంపినా పర్లేదు, నేను పార్టీ కోసం ప్రాణత్యాగం చేస్తాను, నా కొడుకులకి ఏదన్నా జరిగితే నేను సహించలేను. నాకు నువ్వు బాబు గారికి లోకేష్ బాబు కూడా ఫోన్ చేయమని ఇదంతా తెలుగు ఇంత అన్యాయం రౌడీలు వాళ్ళు ఇప్పుడు కూడా
రోడ్డు మీద ఏం మాట్లాడలేదు, ఒక్క మాట కూడా
ఈ చెవు వినప రావట్లేదు.
మనకైతే పండు చెవు జస్ట్ మిస్ గట్టిగా
అదే కాదు.
మనోజ్ కొద్దిగా వెనక్కి మనోజ్.
వాడు పిచ్చాడు, వాడు పడుచుకోవాలి వచ్చి మ్యాన్ హ్యాండింగ్ చేసి ఎట్ట పడితే అట్ట మాట్లాడి అనేది అర్థం కాదు. వీడియో తీశారు మనం.
ఈరోజు మా డివిజన్ కార్యక్రమం జరుగుతుంటే వాళ్ళు వచ్చారని మా లేడీస్ ఉన్నారు, పద్మావతి అని వాళ్ళ ఇంటికి పోయి ప్రభావతి అని వాళ్ళని కొడితే గందరగోళంగా చేస్తే మేము పోయాం. పోయి అమ్మ ఏం కాదు నీకేం జరగదని చెప్పి వచ్చి ఇక్కడ కూర్చున్నాం. మా జనార్దన్ గారికి ఫోన్ చేసి చెప్తే వస్తాం మాట్లాడదాంలే వస్తున్నాను అని చెప్పాడు. పోతే మేము ఏడు రోడ్డు మీద కూర్చుంటే మేము రోడ్డు మీద ఇక్కడికి వచ్చేవరకు నన్ను మూకుమ్మడిగా ముప్పై మంది వచ్చి భయంకరంగా చేతులతోటి హ్యాండ్ హ్యాండ్ తోటి మామూలు భయంకరంగా కొట్టి గందరగోళం. రామనాయుడు కొంతమంది అనుసురులు, బాంబులు సాయి అనే ఒక వ్యక్తి, కళ్యాణ్ రెడ్డి, పోతే డిన్ని రెడ్డి, ఇంకా ఇంకా చాలా ముప్పై మంది దౌర్జన్యంగా వచ్చి ఇక్కడ రోడ్డు మీద ఉంటే
ఎన్నికల కమిషన్ చెప్పింది కదండి, వాలంటీర్ని నేను ఫోటో తీశానండి. అది నేను చేసిన తప్పి. వైసీపీ వాళ్ళు మొత్తం గూండాలు వచ్చి నన్ను కొడుతుంటే మా పిల్లలు అడ్డం వచ్చేసరికి పిల్లల్ని చూడండి కొట్టి ఎట్లా చేశారు అబ్బాయిని. ఇదిగో ఇక్కడ పోయింది, చెవు వినపరావట్లేదు మా చిన్న అబ్బాయి ఏది తల్లిని కొడుతుంటారని వీళ్ళు వచ్చేసరికి ఇదిగోండి కొట్టేయడమైన షర్ట్లు ఇంట్లోకి వచ్చి కొట్టారు వైసీపీ రౌడీలు.
మెట్ల మీద దోశారు అంకుల్, జస్ట్ పొట్ట మొత్తం తెగిపోయింది సైడ్కి.
గోలీ తిరుపతిరావు అనే వ్యక్తి, గోలీ తిరుపతమ్మ ముప్పై తొమ్మిదో డివిజన్ భర్త గోలీ తిరుపతిరావు చంపేస్తాను, మీరు రెండో ఫ్లోర్లో ఎట్లుంటారో చూద్దామని మిగతా వాళ్లకు మా కింద వాచ్మెన్కు చెప్పి బెదిరించి వెళ్ళారు.
నన్ను ఆయన ఖచ్చితంగా చంపుతాను క్లియర్గా చెప్పాడు.
మీరు మరి ప్రభుత్వము ఎస్పీ గారు కానీ పోలీసులు కానీ మాకు ప్రొటెక్షన్ ఇవ్వకుంటే మాత్రం మా కుటుంబాన్ని ఉంచరు. దయచేసి రాష్ట్రంలో కూడా మీరు అందరూ గమనించండి, వైసీపీ రౌడీజము ఇంకా కొనసాగుతుంది. వైసీపీకి ఓటు వేస్తే గినా ప్రతి ఒక్కరింట్లోకి, ఇప్పుడు మా ఇంట్లోకి వచ్చి కొట్టారు, రేపు మీ ఇళ్ళలో కూడా వచ్చి చొరబడి కొడతారు. దయచేసి వైసీపీకి ఓటు వేయొద్దండి.
కొంతమంది వైసీపీ గోండాలు దుర్మార్గంగా వచ్చి మా వార్డులో ప్రభావతి గారు ఉంటే ఆమెను పలకరియటానికి వచ్చా. ఆ ఇంటికి వస్తా మా మేడం గారి ఇంటికి నేను మాట్లాడెళ్ళి మా అన్న డీజే గారికి చెప్పా, అన్న ఇటు జరిగింది ఇట్లా రావాలని. నేను ఆ అన్నగారు వస్తుంటే డీజే గారు రోడ్డు మీద నిల్చున్నా, ఏందిరా మీరు పెద్ద మగోళ్ళ?